నాగుపల్లి ప్రాంతంలో భూదాన భూములని వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. పంచాలి భూదాన భూములని. వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. CPI(ML) న్యూ డెమోక్రసీ.
వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. నాగుపల్లి ప్రాంతంలో భూదాన భూములను పంచాలి. ఆదివాసీ పేదలకు పంచాలి. భూదాన భూములు పేదలకు భూదాన ఫారెస్ట్ వాళ్ళు పెట్టిన అక్రమ కేసులను, ఆదివాసీలపై ఫారెస్ట్ వారు పెట్టిన అక్రమ కేసులను ఎత్తివేయాలి. అక్రమ కేసులను, భూదానం మీ భూమి మీద పెట్టిన ఫారెస్ట్ వారి కేసులను, ఫారెస్ట్ వారు పెట్టిన అక్రమ కేసులను. వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. CPI(ML) న్యూ డెమోక్రసీ. నశించాలి ఫారెస్ట్ వాళ్ళ దౌర్జన్యం. ఫారెస్ట్ వారి దౌర్జన్యం. ఫారెస్ట్ వారి దౌర్జన్యం. ఫారెస్ట్ వారి గిరిజనులపై ఫారెస్ట్ వారి దౌర్జన్యం. గిరిజనుల ప్రజలపై ఫారెస్ట్ వారి దౌర్జన్యాలు. వర్ధిల్లాలి CPI(ML) న్యూ డెమోక్రసీ. CPI(ML) న్యూ డెమోక్రసీ రాష్ట్ర నాయకులు కామ్రేడ్ మదన్న మాట్లాడతారు.
నా పేరు మధు, CPI(ML) న్యూ డెమోక్రసీ. ఈరోజు సత్తుపల్లి లేదా దమ్మపేట మండలంలో ఉన్నటువంటి ముఖ్యంగా నాగుపల్లి ప్రాంతంలో భూదాన భూమి అనేటువంటిది 350 ఎకరాల చిల్లర భూమి ఉన్నది. ఇది 454 సర్వే నెంబరు భూమిగా కొనసాగుతున్నది. ఈ భూమిని ఇటీవల కాలంలో ఆదివాసీ గిరిజనులు సేద్యం చేసుకుంటేందుకు వెళ్తే ఫారెస్ట్ వాళ్ళు తమ భూమిగా చిత్రీకరించుకొని తమకు ఎలాంటి హక్కులు లేకపోయినా వారిపైన దాడులు చేసి, దౌర్జన్యాలు చేసి, వాళ్ళని అరెస్ట్ చేసి పీడీ యాక్ట్ అనేటువంటి పెట్టడం అనేటువంటి జరిగింది. చట్టవిరుద్ధంగా అప్రజాస్వామికంగా ఫారెస్ట్ వాళ్ళు వ్యవహరిస్తున్నారు. ఇట్లాంటి యొక్క చర్యల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ భూదాన భూముల్ని తక్షణమే పంచాల్సిందిగా CPI(ML) న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తుంది. ఆదివాసీ గిరిజనుల పైన పెట్టినటువంటి ఒక కేసులు ఏవైతున్నాయో వాటన్నిటిని తక్షణమే ఎత్తివేయాల్సిందిగా ఈరోజు మేము ఎంఆర్ఓ గారిని కలిసి మెమోరాండం ఇవ్వటం అనేటువంటిది జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం జోక్యం చేసుకొని ప్రభుత్వ భూముల్ని పంచాల్సిందిగా డిమాండ్ చేస్తున్నాం. అట్లా పంచకుండా ప్రభుత్వం, ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఆదివాసీ గిరిజనుల పైన దాడులు దౌర్జన్యాలకు పూనుకొని వాళ్ళపైన అక్రమ కేసులతోటి ఇక్కడ భూమిని ఆక్రమించవచ్చు అనేటువంటి పద్ధతులలో వ్యవహరిస్తే మాత్రం రానున్న కాలంలో ప్రజా ఉద్యమాలు తీవ్రతరం చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని, పాలకుల్ని తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. ఈ భూమి కోసం రక్తమైనా చిందిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. ఈ ఆదివాసీల కోసం, ఈ భూమి రక్షణ కోసం, ఈ భూమి సాధించేంత వరకు CPI(ML) న్యూ డెమోక్రసీ పోరాడి తీరుతుందని చెప్పి స్పష్టం చేస్తున్నాం.
సరే, మన దమ్మపేట మండలంలోనే నాగుపల్లి పంచాయతీ పరిధిలో 454 సర్వే నెంబర్లో ఆదివాసీలు సేద్యం చేసుకున్న తరుణంలో అక్కడున్న ఫారెస్ట్ వాళ్ళు ఇళ్ల మీద దాడి చేసి లక్ష్మయ్య గారిని, పామర్తి లక్ష్మయ్య గారిని అరెస్ట్ చేశారు. అలాగే 5 గిరిజనులను అరెస్ట్ చేసి అక్రమ కేసులు బనాయించడం జరిగింది. పీడీ యాక్టులు పెట్టే హక్కు వాళ్ళకి లేదు. అది భూదాన భూమి విషయంలో హక్కు కేసులు పెట్టే అవసరం లేదని జడ్జి గారు కూడా ఈ పీడీ యాక్ట్ ఇట్లా పెట్టకూడదు, పీడీ యాక్ట్ అంటే అర్థమైందని కూడా ఆ జడ్జి గారు అడిగారు. దాన్ని పక్కన పెట్టడం జరిగింది. అయినా ఫారెస్ట్ వాళ్ళు కొద్దిమంది కావాలని గిరిజనుల మీద, మా నాయకులు లక్ష్మయ్య గారి మీద అక్రమ కేసులు పీడీ యాక్ట్ కింద పెట్టడానికి ప్రయత్నం చేస్తారు. వెంటనే ఆ కేసులు మొత్తం కూడా ఎత్తివేయాలని, ఆ భూముల్ని పేదలకు పంచాలని CPI(ML) న్యూ డెమోక్రసీగా మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు Umar, CPI(ML) new democracy Sathupalli division కార్యదర్శిని.
ఏమాత్రం హక్కు అధికారం లేనటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు భూదాన భూమి మీదకి రావటం అనేటువంటిది కావటం అక్కడ పనిచేస్తున్నటువంటి, సాగు చేసుకుంటున్నటువంటి ఆదివాసీ గిరిజన రైతుల మీద అత్యంత క్రూరంగా దాడులు చేయటం అనేటువంటి జరిగింది. ఇళ్ళు కూల్చేశారు, వంట సామాగ్రిని ధ్వంసం చేశారు, బ్యాగులు ఎత్తుకెళ్లారు, డబ్బులు ఎత్తుకెళ్లారు, సెల్ ఫోన్లు ఎత్తుకెళ్లారు, మోటార్ సైకిళ్ళు ఎత్తుకెళ్లారు. అట్లా 5 ఆదివాసీల మీద తప్పుడు కేసులు పెట్టడానికి, క్రిమినల్ కేసులు, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడానికి అత్యంత కుట్రపూరితమైనటువంటి ఒక పద్ధతుల్లో పనిచేయటం అనేటువంటి జరుగుతూ ఉంది. మా పార్టీ మండల నాయకుడు ఆదివాసులకు అండగా ఉన్నాడనే పేరుతోటి పామర్తి లక్ష్మయ్యని 5 రోజుల పాటు అక్రమంగా నిర్బంధంలో ఉంచుకోవటం అనేటువంటి జరుగుతూ ఉంది. మేము అడుగుతున్నాం, ఫారెస్ట్ వాళ్ళకి ఎవరి అధికారం ఇచ్చారు? భూదాన బోర్డు మీద వాళ్ళకు ఉన్నటువంటి హక్కు ఏంటి? ఎప్పుడో భూదాన బోర్డు వాళ్ళు అక్కడున్నటువంటి ఆదివాసీ గిరిజనులకి ఎకరం ఎకరం చొప్పున పంచినటువంటి సందర్భాల్లో వాళ్ళకి చట్ట ప్రకారమైనటువంటి హక్కులు, అధికారం అనేటువంటిది ఉన్న నేపథ్యంలో ఇవాళ ధరణిలో కూడా వాళ్ళకి హక్కులు అనేటువంటి చూపించబడుతున్నటువంటి పరిస్థితుల్లో, పహానీల్లో కూడా వాళ్ళకి చూపించబడుతున్నటువంటి పరిస్థితిలో మీకు ఏ అధికారం లేకుండా, ఏ కాగితం లేకుండా మీరు అత్యంత దుర్మార్గంగా, దౌర్జన్యంగా ఆదివాసుల మీద దాడులు చేయడం అనేటువంటిది చాలా సహించరానటువంటి విషయం అనేటువంటిది మేము స్పష్టం చేస్తున్నాం. అందుకని ఇవాళ ప్రభుత్వం స్పందించాలి. ఇవాళ ఫారెస్ట్ వాళ్ళు తమకు లేనటువంటి హక్కుల్ని వాళ్లకు వాళ్ళు తీసుకొని ఆదివాసుల మీద దౌర్జన్యం చేయటం అనేటువంటిది, దాడులు చేయటం అనేటువంటిది, ఆదివాసీ మహిళల మీద అమర్యాదకరంగా మాట్లాడటం అనేటువంటిది వాళ్ళు సాంప్రదాయంగా మార్చుకోవటం అనేటువంటి జరిగింది. ఈ నాగుపల్లి భూదాన భూమి సాగు చేస్తున్నటువంటి రైతుల మీద అట్లాంటి అమర్యాదకరమైనటువంటి ప్రవర్తన అనేటువంటిది ఫారెస్ట్ సిబ్బంది మీద జరిగింది. అందుకనే వాళ్ళ మీద కేసులు పెట్టాలన్న తప్పుడు ఆలోచనలని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మానుకోవాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళ స్వాధీనంలో ఉన్నటువంటి బ్యాగులు, డబ్బులు, బైకులు, సెల్ ఫోన్లు ఏవైతున్నాయో వాటన్నిటి తిరిగి ఆదివాసీలకు అప్పగించాలని చెప్పేసి అని డిమాండ్ చేస్తున్నాం. ఆదివాసీ మహిళల ఎడల అమర్యాదకరంగా ప్రవర్తించి వాళ్ళ గుడిసెలు కూల్చేసినటువంటి ఫారెస్ట్ సిబ్బంది మీద చర్యలు తీసుకోవాలని చెప్పేసి అని CPI(ML) న్యూ డెమోక్రసీ డిమాండ్ చేస్తూ ఉంది.